పొరపాట గ్రాహపాట పొరపాటైతే పర్వాలేదు కానీ గ్రాహపాఠ అయితేనే ప్రాబ్లం ఎందుకంటున్నానంటే వికారాబాద్ జిల్లా తాండ్రలో ఉన్న ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిగా కొడంగల్ జనరల్ ఆసుపత్రిగా బోర్డు పెట్టేశారు సోమవారం సాయంత్రం తాండూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కొడంగల్ అనే పేరుతో బోర్డు ఏర్పాటు వేయడంతో చర్చనీయాంశంగా మారింది తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి పేరును కొడంగల్ జిల్లా ఆసుపత్రిగా మార్చడంపై సర్వత్ర విమర్శలకు దారితీసింది అయితే కాంగ్రెస్ సర్కార్ వైఫల్యానికి ఇది నిదర్శనమని విమర్శలు వెల్లువెత్తాయి ఇంతకు ఇది ఇలా ఎందుకు పెట్టారు అనేది ఎవరికీ అర్థం కాలేదు కొద్దిసేపటికే జిల్లా ఆసుపత్రులు ఏర్పాటు చేసిన కొడంగల్ జనరల్ ఆసుపత్రి బోర్డు ఫోటోలు సామాజిక మాధ్యమాలలో వైరల్ గా మారడంతో పట్టణంలోని బీఆర్ఎస్ నాయకులు ఆసుపత్రి వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందని సీఎం స్వంత నియోజకవర్గం కొడంగల్లో ఏర్పాటు చేయాల్సిన బోర్డును ఇక్కడ చేశారని మరోవైపు కొద్దిసేపటి తర్వాత జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన బోర్డును కొందరు తొలగించారు కానీ ఇది ఇలా ఉండగా కొడంగల్లో మెడికల్ కాలేజ్ ను కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల ఆమోదం తెలిపింది అయితే ఈ మెడికల్ కాలేజ్ కు ఆ నియోజకవర్గ స్థాయిలో అనగా నియోజకవర్గం కనీసం ముప్పై పడకల ఆసుపత్రి ఉంటే కానీ మెడికల్ కళాశాలకు ఆమోదం లభించదని నాన్స్ లో ఏ పేర్కొనడంతోనే కనీసం ఫోటోల కోసమైనా ఇలా బోర్డును ఏర్పాటు చేసి ఉన్నారని బీఆర్ఎస్ వర్గ నాయకులు పలు సందేహాలు పెళ్లిపోస్తున్నారు સાઈડ મે લગા સાઈડ સાઇડ

ఏదైతే తాండ్రలో ఉందో గత ముప్పై సంవత్సరాల నుండి ఈ ఆసుపత్రి నడుస్తూ ఉంది మరి ఈ ఆసుపత్రికి ఎన్నో అవార్డులు రావడం జరిగింది మరి అలాంటి ఆసుపత్రిని ఈరోజు పేరు మార్చాలని చెప్పేసి ఒక దురాలోచన ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తూ ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తాండూరు ప్రభుత్వ ఆస్ ఆసుపత్రిని పేరు మార్చి ఈరోజు కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిగా ఈరోజు ప్లేట్ రాయించడం జరిగింది మరి ఈ విషయాన్ని మేము సూపరింటెండెంట్ గారిని కూడా అడగడం జరిగింది మరి వారైతే మాకైతే ఎలాంటి సమాచారం లేదు మరి కాంట్రాక్టర్ ఎవరు వచ్చి ఆ బోర్డు పెట్టడం జరిగిందని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది మరి మేము దాన్ని తీవ్రంగా ఈరోజు ఖండిస్తూ ఉన్నాం ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆసుపత్రి పేరు మార్చినట్టు కాదు మరి మీరు వీలైతే తాండూరుని మీరు కోడంగల్ లోకి చేసుకోండి మరి తాండూరు ఎమ్మెల్యే ఎందుకు తాండూరు ప్రజలు ఎందుకు అంటే తాండూరు ప్రజలు అంత చులకనగా అనిపిస్తున్నారు మీకు అందరికీ మీకు ఏదైతే కొడంగల్లో మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చినారో దానికి సంబంధించినంత వరకు మీరేదైతే ఉందో అక్కడ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు చూపించాలనుకుంటే మీ కొడంగల్లో చూపించుకోవాలి కానీ ఆ మెడికల్ కాలేజ్ తాండూరుకి రావాల్సిన మెడికల్ కాలేజ్ని మీరు ఈరోజు తాండూరు ప్రజలకు అన్యాయం చేసి రోజు కొడంగల్కి తీసుకుపోవడం జరిగింది మరి అట్లాంటిది మేమైనా కూడా స్థానంతో ఈరోజు తాండూరు ప్రజలు కూడా ఉన్నారు అయినా మీరు తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిగా మీరు పేరు మారుస్తామంటే తాండూరు ప్రజలు ఎవ్వరు కూడా ఊరుకునే పరిస్థితి లేదు కాబట్టి మేము దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము మరోసారి ఇలాంటి చర్యలు ఏమైనా చేపడితే తాండూరు ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఈ ఎమ్మెల్యేని ఈ ముఖ్యమంత్రి అందరినీ కూడా మేము ఏ విధంగా మీకు గుణపాఠం చెప్పాలో తాండూరు ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారని తెలియజేస్తాము ఈరోజు చాలా దురదృష్టకరంగా చెప్పగలుగుతా నేను తాండూరు హిస్టరీలో ఇంతవరకు కనీసం ఒక షాప్ బోర్డు పైన కూడా అలాంటి నేమ్ లేదు కానీ ఇటు గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అంటే మొత్తం డిస్ట్రిక్ట్ కి సంబంధించిన హాస్పిటల్ పేరే మార్చేసిండ్రు అంత నీచమైన చర్య ఈరోజు తాండూరులో జరిగింది తాండూరు ప్రభుత్వ ఆసుపత్రి కిందల కింద తాండూరు అని పేరు రాకుండా కొడంగల్ అని పేరు రాసిండ్రు దీనికి మా టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము ఇలాంటి చర్య మరోసారి జరిగితే ఈ రోజు మనం ఆ బోర్డుని నేను నా సొంతంగా నేను చంపాను ఎందుకంటే సుప్రింటెండ్ కార్డు కలిగితే ఆయన ఏమన్నారు మాకు సంబంధం లేదన్నారు మళ్ళీ ఇలా పెట్టిందెవరు ఆ తాండూరు కొడంగల్ అని ఎవరు వాళ్ళపై కఠిన చర్య తీసుకోవాలని నేను ప్రభుత్వంతో తాండూరు ఎమ్మెల్యే గారితో సీఎం రేవంత్ రెడ్డి గారితో కోరుతున్నా కాబట్టి ఇంకోసారి ఇట్లా జరిగితే పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయని అందరి ముందర చెప్తున్నా ఈ తాండూరుని పూర్తిగా అవమానపరుస్తున్నారు సీఎం గారు మీరు తాండూరు కాదు తాండూరు అసెంబ్లీని కూడా మీరు కోడంగల్ని కలుపుకొని కోడంగల్ పేరు పెట్టుకోవాలంటే అంత పేరు పెట్టుకోవాలంటే మా తాండూరుకి పెద్ద చరిత్ర ఉంది మా తాండూరుని సమైక్య రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడే అవార్డు పొందిన మా హాస్పి హాస్పిటల్ని అవమానపరచడం చాలా దురదృష్టకరం ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే గారు కూడా గౌరవన ఎమ్మెల్యే గారికి మేము ఒక్కటే కోరుతున్నాము మా తాండూరు నియోజక ప్రజలకు అవమానపరిచినట్లు చేయకండి దయచేసి మీ సీఎం కానీ మీరు కానీ మీ అధికారులు కానీ మీరు చెప్పి ఇలాంటి బోర్డులు పెడితే తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియస్తూ అవకాశం ఉంది